హాయ్ అండి, నమస్తే. నేను srilatha. ఏంటిదో చూపిస్తుంది అనుకుంటున్నారా? పిచ్చి పీకల దాకా పోతే ఇలానే ఉంటుందండి. ఇది పిచ్చి అంటారా, వెడ్డి అంటారా, మంచి అంటారా, మీరే లాస్ట్కు కన్ఫర్మ్ చేయండి, ఇప్పుడు చేయకండి. ఒక 8 నిమిషాలు ఉంటుంది వీడియో, మొత్తం చూసి అప్పుడు కన్ఫర్మ్ చేసి నాకు చిన్న కామెంట్ పెట్టండి. అయితే ఏం చేసా, వాటర్ది బాటిల్ ఉండే కదా, మన మినరల్ వాటర్ can ఉండే, దాన్ని అంతా అట్లా కట్ చేశాను. ఈ కొమ్మ ఎక్కడిదంటారా, బయట మన ముందు గేటు బయట చెట్టు ఉంటే దాన్ని కట్ చేశారు, అది ఎండిపోయింది. దాన్ని ఏదన్నా ఒకటి చేయాలి అన్న ఆలోచనతోటి దాదాపు 2-3 రోజులు 4 రోజులు బయట లోపల తెచ్చి పెట్టానండి. పెట్టా కానీ ఏం చేయాలి, ఎలా చేయాలి అని కొంచెము ఒక 2 రోజులు ఈవినింగ్ టైంలో నేను బయట కూర్చుంటా కదా, అప్పుడు ఆలోచించా, సరే ఏదో ఒకటైతే చేద్దాం, మొదలు పెడదాం. ఏదైనా మనము ఆలోచిస్తే కాదండి, చేస్తూ వెళ్ళాలండి. ఏదన్నా ప్రయత్నం అనేది చేస్తూ వెళ్తుంటేనే ముందుకెళ్తుంది కదా. ఏ పనిలో అయినా, చదువులో అయినా, ఇంటి పనిలో అయినా, ఉద్యోగాల్లో అయినా, ఏదైనా సరే, లేదా బిజినెస్లో అయినా, ఏదైనా మనం ముందు ఒక అడుగు అనేది మనం ధైర్యం చేసి వేస్తూ వెళ్ళాలి. అలాగే నేను ఈ నా పిచ్చి ఎంత దాకా వెళ్ళిందో మీరు చూడండి. ఆ ఎండిపోయిన కొమ్మని దాన్ని తెచ్చి ఆ కుండీలో మన వాటర్ క్యాన్లో కట్ చేసేసి దాంట్లో మట్టి పోసా. పైన కొంచెమే కట్ చేసాలండి, కొంచెం పెద్దగా ఉండాలి కదా అని ఉంచేసాను. దాన్ని మరి అలాగే పెడితే బాగుండదు కదా, ఆకులన్నీ కట్ చేశాను. కట్ చేసిన తర్వాత దానికి ఏదన్నా మంచి ఒక లుక్ తేవాలని ఒక ఐడియా వచ్చింది. ఏం పెట్టాలి అని ఒకసారి అంతా గార్డెన్ అంతా తిరిగి చూసా. శంకు పూల చెట్లు 2 టబ్బులలో చిన్న పెయింటింగ్ డబ్బాలలో ఎప్పుడో గింజలు వేస్తానో గింజలు పడో అవి వచ్చినాయి ఉన్నాయి. సరే అవి అయితే ముందు పెడదామనేసి అవి తెచ్చా. మనకు ఆలోచన అనేది ఏ వృత్తిలోనైనా అండి చేస్తూ ఉంటూనే వస్తుంటుంది కదండి. స్పెషల్గా నేనైతే నా వరకు చెప్తానండి, స్పెషల్గా ఇది చేయాలి అని ఒక ప్లాన్తో చేయనండి. అలా మొదలు పెడతా, నడుస్తూ ఉంటుంది, చేస్తూ పోతుంటా అంతే. ప్లాన్తో చేస్తే నాకు ఎందుకో సక్సెస్ కాదండి నిజంగా. నా విషయం, నా జీవిత విషయంలో కూడా అంతేనండి. ఏది ప్లాన్తో కూడా చేయొద్దు, అలా ర్యాండమ్గా చేసుకుంటూ పోతుంటేనే సక్సెస్ అనేది వస్తుందేమో అనిపించింది.
సరే అది అటు పెడితే ఇప్పుడు రెండు డబ్బాలలో కూడా ఈ శంకుపూల చెట్టు ఆల్రెడీ మన ఇంట్లో ఉండి ఉండే. సరే వాటిని అయితే ముందు పెట్టా. పెట్టిన తర్వాత వాటి తీగలు పెద్దగా అనిపించలే నాకు. మళ్ళీ అనిపించలేదు. మళ్ళీ ఒక చిన్న ఆలోచనలో పడ్డా, ఇంకేం చేయాలి. కొమ్మలు మట్టుకు చాలా ఉన్నాయి, ఒకవైపు కొంచెం ఎక్కువ ఉన్నాయి, ఒకవైపు కొంచెం తక్కువ ఉన్నాయి. కానీ ఆ షేపుని కట్ చేయదలుచుకోవాలి, ఆ షేప్ అంతా అట్లే ఉంచాలి. ఎందుకంటే అది నాకు నా ఊహలో ఆ షేప్కి ఒక మంచి అర్థం ఉంది. అది మొత్తము ఫిలప్ అయిన తర్వాత మళ్ళీ మీకు నేను చూపిస్తాను వీడియోలో ముందు ముందుగా కూడా. ఇప్పుడైతే ఇది స్టార్టింగ్ కాబట్టి ఇలా చూపిస్తున్నాను. అయితే నేను ఈ మొక్కకు, ఈ ఎండిపోయిన మొక్కకు మట్టుకు పెయింటింగ్ గింటింగ్ వేయదలచలేదు. సరే అది అయిపోయింది. మనీ ప్లాంట్ పెడదాం ఒకటి అనిపించింది. మనకు ఉంటుంది కదండి మనీ ప్లాంట్ ఎట్లాగో ఇంట్లో. మెయిన్ ఫస్ట్ గార్డెన్ అంటేనే మనీ ప్లాంట్తోనే స్టార్ట్ చేస్తాం కదా, ఈజీగా వచ్చే చెట్టు కాబట్టి మనీ ప్లాంట్ అయితే ఇంట్లో తీగలు ఉండే అవి కోసుకొచ్చా. వాటిని కూడా చక్కగా దాంట్లో చాలా పొడుగున్నదండి, ఒక రెండు కొమ్మలు అయితే చాలా పొడుగున్నాయి. సరే వాటిని ఎలాగైనా సరే దాంట్లోనే ఆ చెట్టుకే చుట్టాలి అన్నట్టుగా పెట్టాను. అంటే ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ వీడియో మన చెట్ల పని చేసేవాళ్ళు, గార్డెనింగ్ చేసే వాళ్ళకి ఏది కూడా ఇది పనికిరాదు అనేది ఉండదు, దీంతో మనం ఇది చేయలేము అనేది ఉండదండి. ఒక ఐడియా అంటూ మనకు ఉన్నది అంటే ఏ పిచ్చి వస్తువుతోనైనా ఒకటి క్రియేటివ్గా చేసుకోవచ్చండి. నేను చెప్పొచ్చేది అది. ఏదైనా మనం ఏదో డబ్బులు పెట్టి కొనాలి, అంత ఫ్యాషన్గా చూపించాలనే అవసరం లేదండి. మనం ఎంత సింపుల్గా ఎంత మంచిగా చేస్తే దానికి అంత రిచ్నెస్ వస్తుందని నా ఉద్దేశం అండి. సరే ఇక మా కుక్కపిల్ల చూసారండి, దాని వైట్ కలర్ అండి, అది మొత్తానికి రెడ్ కలర్లో <laughs> మారిపోయింది కదా, బ్రౌన్ కలర్లో. ఆ చెట్లకు ఎర్రమట్టి తెప్పించా కదండి. అసలు ఆ మట్టిలో నేను సాయంత్రం చెట్లలో నీళ్ళు పెడతా కదా, ఈ సందర్భంలో దాని సందడి అది చేసుకుంటుంది. దాదాపు నేను ఏదైతే ఒక మొక్క పెడతానో మంచిగా కనకాంబర చెట్టు అయితే చెట్టు నిండా పూలున్న చెట్టుని నేను అక్కడ ఏదైతే ఆ రోజు మొక్క పెడతానో అదే ప్లేస్లో పోయి పడుకుంటుందండి. ఆ మట్టి అంతా చల్లదనం కొరకు మరేంటో ఆ బురదంతా పూసుకొని ఆ చెట్టుని మాత్రం 3 రోజులు 4 రోజులు ఆ చెట్టు మొదట్లో వండే కనకాంబర చెట్టు నాకు లేకుండా చేసిందండి. అదండి దాని పిచ్చి. అసలు అది ఆ మట్టిలోకి పోకుండా చెయ్యాలి అని ఎన్ని ప్లాన్లు వేస్తున్నా కూడా అటే పోతుందండి. ఇక్కడ ఈ చెట్టు పెడుతున్నా, స్నిక్కీ అంటాం, దాని పేరు స్నిక్కీ అండి. ఈ చెట్టు పెడుతున్నా ఇటువైపు రాకి అన్నాను అనుకోండి, ఆ రోజు నైట్ అక్కడే పడుకుంటుంది. దాని సందడి అది చేసుకుంటుంది అనుకోండి. సరే ఈలోపు మన వీడియోలోకి వద్దాము.
మనీ ప్లాంట్ మొక్కను కూడా అలా పెట్టేశానండి. అంటే ముందు శంకు పూలది పెట్టి అవి పక్కన పెట్టి మనీ ప్లాంట్ పెట్టి వాటిని ముందు పాకిచ్చాను. శంకు పూలు కూడా తీగ కూడా ఎంతవరకు వస్తే అంతవరకు అలా అంతా చుట్టేశానండి. అది చుట్టేసి ఇది అంటే దాదాపు ఇప్పుడు ఇది నేను ఈ వీడియో ఫుటేజ్ చేసుకొని కూడా 25 డేస్ వరకు అవుతుందండి. నాకు వీడియో అప్లోడ్ చేయడం లేట్ అవుతుంది. తర్వాత దాన్ని మళ్ళీ మొత్తం రెండు వైపుల శంకుపూల చెట్టుని మాత్రం అలా పెట్టాను. నా ఊహలో ఎట్లుందో నిజంగా అది అట్లా వస్తే మాత్రం సాయిరాంకు నమస్కారం చెప్పుకుంటానండి. ఆ విధంగా నిజంగా ఆ రోజైతే పిచ్చి ఎండగా ఉన్నదండి. సరే తీసుకుపోయి ఓ పక్కకనే అలా పెట్టేశానండి. ఆ రోజుకైతే పెట్టేసా కానీ నాకు ఇంకా సాటిస్ఫై లేదు. మనకు ముందే చెప్పా కదండి కొంచెం పిచ్చి ఎక్కువ అని. సాటిస్ఫై లేకుండా ఇంకేమైనా చేయాలి. అక్కడ రెండు కుండీలు ఉంటే జరిపానండి. ఆ మట్టి వాటిదే జరిపేసి అక్కడ పెట్టా. పెట్టా కానీ ఇంకేదైనా చేయాలి అని ఒక మళ్ళీ ఫైన్ ఈవినింగ్ ఒకటి పెట్టుకున్నానండి. మనకు బుర్రలో తిరుగుతూ ఉంటుంది కదండి, ఇంకేదైనా చేయాలి ఇంకేదైనా చేయాలి చెట్లలో అని. ఆ పిచ్చిలోనే ఇంకొక పని, ఇంకొక రోజు ఇంకో పని పెట్టుకున్నాను. అదేంటంటే ఆ టబ్బు నాకు ఎందుకో అట్లా మామూలుగా ఉంటే ఆ మట్టి సగం కనపడి ఆ తెల్ల తెల్లగా బాగా అనిపించట్లేదు. సరే ఇంట్లో చూస్తున్న అన్ని కలర్స్ అయిపోయినాయండి, ఒక్క ఎల్లో కలరే మిగిలింది. ఆ ఉన్న కలర్ అయినా సరే దాంట్లో కొంచెం టర్పెంటైల్ కలిపి కొంచెం లైట్గా అయింది అనుకోండి, అయినా సరే వేసేసానండి. ఎందుకంటే మనకు కావాల్సింది కుండీ డార్క్ కావాలి. అందులో గ్రీన్ చెట్టుకి ఎల్లో కుండీ కూడా నాకు కలర్ కాంబినేషన్ కూడా మంచిగా అనిపించింది. పూసానండి. ఉన్న పెయింట్ నిజంగా కొంచెం ఉండే, టర్పెంటైల్ ఎక్కువ కలిపా, చూసారా లైట్గానే వచ్చింది. అదండి మన పిచ్చి పిచ్చి పీకల దాకా వెళ్తే ఇలా ఉంటుందండి. తర్వాత ఒక కొద్ది రోజుల తర్వాత మళ్ళీ ఒక 15 రోజుల తర్వాత నేను మళ్ళీ చెట్టును కూడా మీకు చూపిస్తాను. ఇప్పుడు ఒక 15 రోజుల తర్వాత ఈ విధంగా తయారైందండి చెట్టు. అయితే పర్లేదు, చక్కగా రెండు కూడా మంచిగా వచ్చినాయి. మీకు నచ్చిందా లేదా అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా పిచ్చి ఎలా ఉందో కూడా కంపల్సరీ కామెంట్ చేయండి ఫ్రెండ్స్ అందరూ కూడా. ఇప్పటి వరకు నాకు సపోర్ట్ చేస్తున్న నా యూట్యూబ్ ఫ్యామిలీకి అందరికీ చాలా చాలా ధన్యవాదములండి.